సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్లో యూజ్ చేసే కుందన్స్ అండి ఇవి. ఇవన్నీ టెన్ టెన్ గ్రామ్స్ ఉన్నాయి. టెన్ గ్రామ్స్కి అసలు ఏ కుందన్స్ ఎన్ని వస్తాయి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ తీసుకున్నాను. బిగినర్స్కి మాత్రం ఇది చాలా యూస్ఫుల్ వీడియో అండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మాత్రం కుందన్ కౌంట్ అనేది మిస్ అయిపోతారు. టెన్ గ్రామ్స్కి మనకు ఏ కుందన్స్, ఏ షేప్ కుందన్స్ ఎన్ని వస్తాయని ఒక ఎస్టిమేషన్ ఉంటే బ్యాంగిల్ డిజైన్ చూసినప్పుడు మనం లేదా చేసేటప్పుడు ఆ బ్యాంగిల్కి ఉన్న కుందన్స్ని బట్టి ఎన్ని గ్రామ్స్ పడతాయని మనకు ఒక రఫ్ ఎస్టిమేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నేను సిక్స్ కే I shape తీసుకున్నాను, గ్లాస్ వైట్లో తీసుకున్నాను. వన్ హండ్రెడ్ అండ్ వన్ ఉన్నాయండి. ప్రతి టెన్ గ్రామ్స్లో మనకి ఎన్నో కొన్ని డ్యామేజెస్ వస్తాయి, కొన్నిసార్లు వస్తాయి, కొన్నిసార్లు రావు. కానీ మనం ఒక టెన్ అనేవి మైనస్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను సిక్స్ కే డ్రాప్ తీసుకున్నాను సిరమిక్లో. ఇక్కడ చూడండి, నాకు సిక్స్ డ్యామేజెస్ అనేవి వచ్చాయి. సో ఇవన్నీ కలిపి డ్యామేజెస్తో కలిపి ఎయిటీ సిక్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ four into four square glass కలర్లోనే తీసుకున్నానండి ఇవి కూడా. ఇక్కడ మనకి డ్యామేజెస్ ఏం లేవండి. సో నైంటీ ఫోర్ ఉన్నాయి. ఒక దాంట్లో వస్తాయి డ్యామేజ్ పీస్, ఒక దాంట్లో రావు. కానీ మనం సేఫ్ సైడ్ ఒక టెన్ అనేవి మైనస్ చేసి పెట్టుకుంటే మంచిదన్నమాట. ఇక్కడ త్రీ ఎంఎం రౌండ్ గ్లాస్ కలర్లో తీసుకున్నానండి. ప్రతి నెంబర్ కింద నేను టెన్ టెన్ అనేవి పెడుతున్నాను. కౌంటింగ్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ త్రీ హండ్రెడ్ అండ్ థర్టీన్ వచ్చాయండి మనకి. త్రీ అనేవి డ్యామేజ్ పీసెస్ వచ్చాయన్నమాట. త్రీ ఎంఎం రౌండ్. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ మూన్ తీసుకున్నానండి, గ్లాస్ కలర్లోనే తీసుకున్నాను. వన్ హండ్రెడ్ అండ్ ఇలెవెన్ వచ్చాయి, సిక్స్ డ్యామేజ్ పీస్ వచ్చాయన్నమాట. ఇక్కడ ceramic four into four square తీసుకున్నానండి. ఇవి వన్ నాట్ వన్ వచ్చాయి. ఇవి తిలకం అండి. ఫోర్ తిలకంని ఫోర్ కే డ్రాప్ అని కూడా అంటారండి. ఇక్కడ నాకు పదిహేను నుంచి ఇరవై వరకు డ్యామేజ్ పీసెస్ అనేవి వచ్చాయండి. ఇవి టోటల్ వన్ సిక్స్టీ ఫైవ్ ఉన్నాయి. ఇక్కడ ఎయిట్ కే I shape తీసుకున్నాను. ఫస్ట్ తీసుకుంది సిక్స్ కే, ఇది ఎయిట్ కే అండి. ఇవి సిక్స్టీ వన్ ఉన్నాయి, గ్లాస్ కలర్లోనే తీసుకున్నాను ఇవి. ఇక్కడ four into four square glass వైట్లో తీసుకున్నాను. కలర్కి వైట్కి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందేమో అని, కానీ సేమ్ నైంటీ ఫోర్ ఉన్నాయండి. సిరామిక్ మాత్రం ఒక సెవెన్ ఎక్కువ వచ్చాయి అంతే, సేమ్ సైజు. ఇక్కడ నేను చిన్న కాసులు తీసుకున్నానండి. ఇవి ఫిఫ్టీ ఎయిట్ ఉన్నాయి, ఫోర్ ఏమో డ్యామేజ్ పీసెస్ వచ్చాయి. ఇక్కడ కాసుల్లోనే పెద్ద కాసులు అండి ఇవి, ఫిఫ్టీన్ ఎంఎం. ఇవి మనకి ట్వంటీ సెవెన్ వచ్చాయి. ఇందులో మాత్రం ఏ డ్యామేజ్ లేదు. ఇలానే కొన్ని వాటిలో వస్తాయి, కొన్ని వాటిలో రావండి. ఇక్కడ హార్ట్ షేప్ తీసుకున్నాను నేను, గ్లాస్ వైట్లోనే తీసుకున్నాను. ఇవి మనకి వన్ ట్వంటీ ఫైవ్ ఉన్నాయండి. ఇందులో కూడా డ్యామేజెస్ ఉన్నాయండి, కానీ నేను పక్కన పెట్టలేదు. So thanks for watching.